జగన్ ప్రభుత్వం చేసినవన్నీ ఆర్థిక విధ్వంసాలేడని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు తిలక్ రోడ్ లోని తన కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గా ఉండగా ఆర్థిక మిగులు ఉన్న తెలంగాణతో పోటీ పడిన ఆంధ్రప్రదేశ్ జగన్ సీఎం అయ్యాక రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదేళ్ల పాలనలో ఆర్థిక విధ్వంసం అప్పులతో కుదేలైందన్నారు జగన్ ప్రభుత్వ నిర్వాహకం వల్ల రాష్ట్రం పది లక్షల కోట్లు ఆర్థిక లోటు ఉందని తక్షణం లక్ష ముప్పై ఐదు వేల కోట్లు బిల్లులు చెల్లించాల్సి ఉందన్నారు ఈ బిల్లులు చెల్లించకుండా తమ ప్రభుత్వం ముందుకు వెళ్లలేని పరిస్థితి నెలకొందని చెప్పారు ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు కాంట్రాక్ట్ బిల్లులు ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లులు ఇలా ఎన్నో చెల్లించాల్సిన పరిస్థితి ప్రస్తుతం ప్రభుత్వం మీద ఉందని ఆదిరెడ్డి వాసు వివరించారు మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు పాల్గొన్నారు ఈ యొక్క డిపో పరిధిలో త్రీ సర్వీసెస్ని ప్రారంభించడం జరిగింది ఆర్ఎం గారు డిఎం గారు ఇతర ఆర్టీసీ అధికారుల సమక్షంలో ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా రావడం జరిగింది ప్రధానంగా ఆర్టీసీ వ్యవస్థ అంటే నమ్మకం ఒక ఎమోషన్ అలాగే వారి యొక్క గమ్య స్థలాలకి సురక్షితంగా తీసుకెళ్లే వ్యవస్థలో ఏదైనా ఉందనంటే ఆర్టీసీ వ్యవస్థ ముందున్నలో ఏమాత్రం సందేహం లేదు ఇప్పటికే అనేకమైన సర్వీసెస్ ఉన్నాయి కానీ ఈ రోజున ప్రయాణికులకి మరింత బెటర్ సర్వీసెస్ అందించాలన్న ఉద్దేశంతో ఏలూరుకి ఒకటి కాకినాడకి రెండు సర్వీసెస్ కూడా ప్రారంభించడం జరిగింది ఎప్పటికప్పుడు ఆర్టీసీ వారి యొక్క నెట్వర్క్ని విస్తీర్ణం చేసుకుంటూ ప్రయాణికులు ఒక మన్నెలు పొందే విధంగా అలాగే ఏదైతే సేఫ్టీ నామ్స్ అన్నింటినీ కూడా పాటించే విధంగా ముందుకు వెళ్తానే ఉంది భవిష్యత్తులో కూడా అదే కార్యక్రమంతో ముందుకు సాగుతుంది ఎన్డీఏ కూటమిగా మా పట్ల బాధ్యత ఉంది గత ఐదు సంవత్సరాలు చూస్తున్నాం అనేక సందర్భాల్లో ఆర్టీసీ ఛార్జెస్ పెంచిన దాఖలాలు మనం చూసున్నాం ఎన్నికల సమయంలో కూడా హామీ ఇచ్చున్నాం పెరిగిన ధరలు తగ్గిస్తామని దానికి అనుగుణంగా కూడా ముందుకు వెళ్తాం అలాగే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఎవరి పార్లమెంట్ పరిధిలో వారికి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చే కార్యక్రమం కూడా ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నాం దానిపైన కూడా ఆ శాఖ వారు ఏదైతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు అధ్యయనం చేస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అది దగ్గరలోనే అమలు చేసే కార్యక్రమం కూడా తీసుకుంటాం ఇప్పటికే పెన్షన్స్ పెంచుతామన్నాం పెంచున్నాం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తానన్నాం అదొక కార్యక్రమం పెట్టిన సంతకాల్లో ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఉన్నాం అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నామో ఆ హామీల్లో కూడా కొన్ని రాష్ట్రాల్లో ఇబ్బందులు చూస్తున్నాం ఆ ఇబ్బందులు ఇక్కడ పునరావృతం కాకుండా ఏ విధంగా చెయ్యాలన్నది ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నారు అధికారులు దాని మీద అధ్యయనం చేస్తూ ఉన్నారు అయిన తర్వాత యా ప్రయాణికులకి మరింత మెరుగైన సేవలు అందించే కార్యక్రమం కింద ఆర్టీసీ ఎప్పుడు కూడా ముందుంటుందని తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు